ఇక ఇక నేను తీసుకుపోను, నాకు అవసరం లేదు, నువ్వు అబార్షన్ చేయించుకోవడం ఒకటే పద్ధతి, ఇంకో ఆలోచనే లేదు అని అంటే మా నాయనకి నుండి తీసేసుకున్నాడు, తీసేసుకో బిడ్డ, ఎందుకు ఈ అంగళ్ళు ఈ రోలీలు ఎందుకు, మనకు వచ్చిన బాధ ఎందుకు, ఒకటి చాలు తీ, ఎట్లయితే ఉంటే అట్లయితే, అమ్మో నేను తీసేసుకున్నాను, ఒకరికొకరు తోడని ఉండాలి, నేనే ఒకదాన్నే ఇంత కష్టమైంది నాకు, ఇంకా రేపటి వాని ఫ్యూచర్లో ఎట్లా బతికేది ఉంటే అట్లా బతుకుదాం, జీతం అయినా ఉంటాం కానీ నేను నేను తీసేసుకోను అని అని మా అన్నదమ్ములు కూడా అందరు అన్నారు, మా వదినలు కూడా అన్నారు మేడం.
తర్వాత
ఈడ నాంపల్లి కేర్ హాస్పిటల్లో చూపించుకున్నా మేడం, భయమైంది. అంతకుముందుకే నాకు రెండు వేల తొమ్మిదిలో గుండె ఆపరేషన్ అయింది కాబట్టి ఈడ చూపించుకున్నా మేడం.
అవును, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి
అలానే ఆపరేషన్ అయింది, ఓపెన్ హార్ట్ సర్జరీ.
పాప పుట్టేసిన తర్వాత ఏంటి?
పాప పుట్టేసిన తర్వాత లేదు మేడం, పాప పుట్టిన కానించి కలిసి ఉండడం లేదు.
కలుసున్నారా? ఇప్పటికీ కలుసున్నారా మీ ఇద్దరు?
కానీ ఆమె కడుపులో పడ్డదని మా అన్నదమ్ములను పెద్ద మనుషులను టార్చర్ చేసి కోర్టుల కేసు కట్టే పెట్టిండు మేడం.
ఏం కేసు? డైవర్స్ కేసు వేశాడా?
లేదు మేడం, నేను చూసుకుంటా, నేను మంచిగా
కాపురానికి రమ్మని. నువ్వు ఆల్రెడీ మీ అత్తోళ్ళ ఇంట్లోనే ఉన్నావుగా, పొలం చూసుకుంటున్నావు, డెలివరీ అయ్యింది.
పొలం పెడతలేను మేడం, వేరే వాళ్ళకి పాలకి ఇచ్చుకోరు. మళ్ళీ
నువ్వు డెలివరీ అయినాక మళ్ళీ వేరే వాళ్ళకి తీసుకున్నారా?
వేరే వాళ్ళకి ఇచ్చుకోరు.
నీ పేరు మీద అవలేదా? పాప బాబు పేరు మీద?
ఒకటే ఎకరం అయింది మేడం.
నువ్వెన్ని ఎకరాలు చేసేదానివి?
నాలుగు ఎకరాలు మేడం.
ఉన్నదంతా చేసేదానివా? సరే,
అట్లా చేసిన మేడం. ఆయనతో కేసు కొట్టేపించిండు మేడం, నేను తోలుకపోతానని చదువుకుంటా, న్యాయం పడే ఉండని అని చెప్పిండు. కేసు కొట్టే పెట్టిండు, కేసు కొట్టే పెట్టిండు. ఆయనతో ఊళ్ళో ఉంచిండు, ఆయన వచ్చి హైదరాబాద్లో పడ్డాడు మేడం. ఇక నీ బతుకు నువ్వు బతుకు, మా బతుకు మేము బతుకు.
ఎప్పటి నుంచి?
రెండు వేల పద్నాలుగు నుంచి మేడం.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఈ పదకొండేళ్లలో మీ ఇద్దరు కలవలేదా?
లేదు మేడం.
ఆయన హైదరాబాద్ లోనే ఉంటున్నాడు, నువ్వు ఊర్లోనే ఉంటున్నావా?
అంటే నేను మళ్ళీ అప్పుడు చిన్న పాప.
మరి ఆ ఒక ఎకరం ఏం చేస్తున్నావు? ఒక ఎకరం రాశారుగా బాబుకి, అది నువ్వు ఒకదాన్ని పండించుకుంటున్నావా లేదా?
ఇప్పుడు మొన్న రెండు వేల మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా మేడం, పిల్లలు చిన్న ఉన్నారు కదా, నాకు తిండికి వెళ్ళకపోతే మళ్ళీ పోయి అమ్మోళ్ళ ఇంటికనే ఉన్నా మేడం.
ఎంతకాలం?
రెండు వేల పదహారులో
వెళ్ళావు? రెండు వేల పదహారులో వెళ్ళావు
వెళ్ళాను. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో అన్న కొడుకు పెళ్ళి అయితే మళ్ళీ అన్న ఆడికి రప్పించి ఐరన్లు పట్టించి మళ్ళీ ఇంటికి తోలిచ్చిండు మేడం, అత్తగారింటికి తోలిచ్చిండు.
రానిచ్చిందా మీ అత్త రెండు వేల ఇరవై ఒకటిలో?
తోలుకొచ్చింది, బియ్యం పోసి తీసుకొచ్చింది మేడం. తీసుకొస్తే వచ్చిన నేను అన్నా, నేను బియ్యం పోసుకో.
మరి ఐదేళ్ళు ఏం చేసావు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో నువ్వు?
నేనా మేడం, నేను అమ్మళ్ళ ఇంటికన్నా ఉన్నా, వ్యవసాయం కూలే చేసుకున్నా మేడం. వ్యవసాయం కూలీ చేసుకున్నా, జనగాంలో ఇల్లు.
మరి నీ ఒక ఎకరం ఏమైంది అక్కడ?
అక్కడనే వాళ్ళే చేసుకున్నారు మేడం.
దానికి డబ్బులు ఏమన్నా ఇచ్చారా?
లేదు మేడం, రూపాయి కూడా ఇవ్వలే మేడం.
సరే, నువ్వు ఏదైనా మెయింటెనెన్స్ కేసు కానీ ఇవన్నీ ఎందుకు వేయలేదు?
మెయింటెనెన్స్ కేసు అయితే అప్పుడే మళ్ళీ అన్ని క్లోజ్ చేసినాం కదా మేడం, మళ్ళీ ఎందుకు వచ్చి చూస్తే చేస్తే ఏదన్నా అడగవచ్చు, ఈ కేసులు వేసుకుంటూ పోతా ఉంటే నష్టం అవుతుంది ఎందుకు అన్న ఆలోచనతోని అట్లా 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 నెట్టుకుంటూ వచ్చిన మేడం.
ఓకే.
రెండు వేల ఇరవై ఒకటికి ఏమని అన్నారు, ఈ అన్న కొడుకు పెళ్ళి అయినాక నేను హైదరాబాద్ తోలుకోపోతా అని చెప్పిండు అన్నతోని. చెప్తే సరే తీ తోలుకోతాడు తీరా మేము పంపిస్తాను తీ అని అన్న అన్నాడు. సరే తీ ఎందుకు లే గొడవలు ఎందుకు అనుకున్నా.
సో మళ్ళీ కలిపి పంపించారు. రెండు వేల ఇరవై ఒకటిలో వెళ్ళావు మీ అత్త దగ్గరికి.
వెళ్ళాను.
ఆ!
ఆయనతో ఇంటికాడ ఇచ్చిపెట్టిండు, మళ్ళీ వస్తా అని అని చెప్పిండు. వచ్చిండు, హైదరాబాద్లో పడ్డాడు మేడం.
హ్మ్.
అట్లా రెండు నెలలు మూడు నెలలు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే సరే జరా ఒక ఐదు నిమిషాలు అంటాడు మేడం. ఐదు నిమిషాలు ఐదు రోజులు కానీ ఐదు నెలలు కానీ ఐదేళ్ళైనా పర్వాలేదు, అట్లే ఊరుకుంటాడు.
హ్మ్.
ఊరుకుంటే బాబుకు టెన్త్ రెండు సంవత్సరాల కింద అయిపోయింది. టెన్త్ అయిపోయినప్పుడు ఈ పిల్లలు పిల్లలు గొడవ పడి ఏదో చేసిర్రు. చేస్తే నేను నన్న టెన్త్ అయిపోతుంది తీసుకొని కాలేజీలో వెయ్యి, కాలేజ్ హాస్టల్లో వెయ్యి. హాస్టల్లో వేస్తే కొంచెం అదవుతుంది పిల్లలకు మైండ్ మంచిగా ఉంటుంది.
హ్మ్. లైన్‌లో ఉంటాడు. అవును. హ్మ్.
నేను నువ్వు ఇవ్వకపోతే నేను ఇస్తా, నేను ఏ కష్టమన్నా చేసిస్తా, తీసుకుపోయి వెయ్యి, వాడు గలీజ్గా తయారవుతాడు అని అని చెప్పిన. ఆగు ఒక ఈ వారం వస్తా, ఆ వారం వస్తా, ఆ వారం ఈ వారం రెండు నెలలు మూడు నెలలు అయింది. ఆయన ఆడ ఆడ చేరియాల కాలేజీలో పేపర్లు ఇచ్చి వచ్చిండు మేడం చిన్నోడు. ఇక నాకు విసుకొచ్చింది మేడం ఇంకా ఇంతకు. అప్పటి నుంచి ఏం చేసినా సగం పో సగం ఇచ్చిపెట్టి సగం చేసేదాన్ని మేడం. సగం చేస్తే ఒకసారి కుసుమేసిన అట్లా నష్టపోయినా. మళ్ళీ ఒకసారి నాటేసిన రాళ్ళు పడ్డాయి మేడం, దునియా రాళ్ళు పడ్డాయి, మొత్తం ఏం లేకుండా పోయింది. పోయినసారి రెండు కార్లు వచ్చినాయి మేడం. ఆ రెండు ఎకరాలలో రెండు కార్లు వస్తే మా తిండికి మా ఈ నా హార్ట్ ప్రాబ్లంకు దానికి దీనికి ఏ పిల్లలతోని అసలు వెళ్ళలేకపోతుంది మేడం. ఈ ఇప్పుడు పోయినసారి నాలుగు నారు పోసిన నాలుగు సార్లు చేసిన నేను అన్న ఆ హైదరాబాద్లో ఆయన బతుకుతుండు, ఈ నాలుగు ఎకరాల పొలం చేసుకున్న పిల్లలు చదువుకుంటాను నేను. అంతకన్నా మిక్కిలి నేను రూపాయి ఇయ్యా, నీకు బియ్యం ఏమంటే బియ్యం వేస్తా. మా మామ లేడు చనిపోయింది మేడం, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. ఓకే.
నేను బియ్యం వేస్తా, అంతకన్నా మిక్కిలి నేను ఏమి ఇయ్యా. నీకు పాలు అంటావు నేను అస్సలే ఇయ్యా.
హ్మ్.
ఆడబిడ్డ పెళ్ళయింది, నాలుగు తులాల బంగారం పెట్టింది, రైతు బంధు పైసలు ఆమెకే వస్తాయి, రుణమాఫీ పైసలు ఆమెకే వస్తాయి, నేనేమి ఇయ్యా. పెద్ద మనుషులతో చెప్పిన రెండు క్వింటాల బియ్యం ఏమంటే రెండు క్వింటాల బియ్యం వేస్తా, క్వింటల్ బియ్యం ఏమంటే క్వింటల్ బియ్యం వేస్తా, అంతకన్నా మిక్కిలి నేను ఏమి ఇయ్యా. నా మొగడు నన్ను జాతలేడు, తీసుకొచ్చిండు ఇద్దరిని అన్నాడు, నన్ను జాతలేడు, తను ఇష్టం ఉన్న దాంతోనే వెళ్తుండు, నేను కాదంటలేను, కానీ నేను నాలుగు ఎకరాల పొలం చేసుకున్న పిల్లలు ఆడుకుంటా అన్న.
సరే తర్వాతేమైంది?
అని అంటే లేదు లేదని పడబెట్టింది మేడం. ఇప్పుడు
హ్మ్.
దున్నుకొనిస్తలేదు. ఏమన్నా అంటే ఎవరు పె
ఎక్కడ ఎవరికి ఎవరికైనా కంప్లెయింట్ ఇచ్చిందా మీ అత్త?
పోలీస్ స్టేషన్లో ఇచ్చింది మేడం.
ఆ!
పెద్ద మనుషులతో మాట్లాడింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. మన సంక్రాంతి తెల్లారి పదహారు తారీఖు నాడు బావి కాడ పడేసి నన్ను కొట్టిరు మేడం. నన్ను నా కొడుకును బాగా కొట్టిరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
హ్మ్. మీ అబ్బాయి కాలేజ్ జాయిన్ అయ్యాడా?
పోయిండు కానీ మేడం ఆ ఓపెన్ రాస్తుండు, పోతలేడు సరిగా, ఆయనకు జర చదువు.
మీ అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి ఇప్పుడు ఫిఫ్త్ మేడం, గురుకుల చదువుతుంది ఆమె, ఫిఫ్త్ గురుకుల వేసిన మేడం. కానీ బాబాయికి చదువు రాదు మేడం.
జీవితం నాశనం చేసుకున్నాడు. మీ ఇద్దరు అట్లా ఉంటే ఎవరు భయం ఉంది అబ్బాయికి?
ఈ అదే మేడం
భయం లే భయం లేని పరిస్థితి అయిపోయింది.
భయం లేదు తెలియట్లా. ఆ!
అయిపోయింది.
బాగా
హ్మ్. మరిప్పుడేమైంది? అసలు ఆ పేపర్స్ ఏంటి?
అప్పుడు ఆ పాప పుట్టినప్పుడు పెద్ద మనుషులలో ఉన్నవి అవి ఇవి ఉన్నాయి మేడం.
ఓకే. మీ అత్తగారు కొట్ మిమ్మల్ని కొట్టారు. పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావా?
ఇచ్చిన మేడం, పట్టించుకోలే మేడం, పట్టించుకో బాగా కొట్టిరు మేడం, తలకు కూడా దెబ్బ తాకింది.
ఆ! ఆ!
చిన్నోడు ఏం చేసిండు, స్కానింగ్ తీసిన పేపర్లు అరుగు మీద పెట్టి మర్చిపోతే ఆయన మా అత్త తీసుకొని దాచిపెట్టుకుంది మేడం.
హ్మ్.
ఇవి పట్టించుకోలేదు. ఏమన్నా అంటే మీ అత్తని చేసుకొని పోమ్మా, ఏం మాట్లాడుతున్నావు నీకు ఏం తెలుసు అని.
ఆ నాలుగు ఎకరాలు ఎవరియి? ఎక్కడి నుంచి వచ్చినాయి?
తాతల ముత్తాతల నుంచి మేడం.
హ్మ్.
నాలుగు ఎకరాలు మొత్తం ఎనిమిది ఎకరాలు ఉంది మేడం, తాతల ముత్తాతల నుంచి వచ్చింది మేడం అది.
హ్మ్. నాలుగు ఎకరాలు నువ్వు చేస్తావు. మిగతా నాలుగు ఎకరాలు ఎవరు చేస్తారు?
ఏనా రెండు ఎకరాలు ఉంది, అది కూడా నేనే పత్తి పెడతా మేడం.
హ్మ్.
పోయినసారి పత్తి పెట్టిన, అటు పోయినసారి ఏమో కందేసిన.
ఆరు ఎకరాలు నువ్వే చేసావా?
అంటే ఇప్పుడు రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు దున్నినాక పడబెట్టినాం కదా మేడం సంవత్సరం నుంచి, ఒక రెండు ఎకరాలే పత్తి పెట్టిన, ఇంకా రెండు ఎకరాలలోనే పండి తిన్నాం మేడం మేము.
ఆ! అవును. హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా పడబడే ఉంది మేడం.
పోలీస్ స్టేషన్‌లో మీ అత్త కంప్లెయింట్ ఇచ్చింది. పోలీసులు ఏమన్నారు? మీరంతా కలిపి చేసుకోండి. మీ అత్తకి రైట్స్ ఉంటాయని చెప్పారు నీకు.
అదే మేడం, నన్ను చూడడు, నన్ను పోషించక నా పిల్లలు ఆగమవుతారు కదా మేడం.
ఇప్పుడేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు? పోలీసులు మీ ఆయన్ని పిలిపించి మాట్లాడలేదా?
ఎప్పుడు పిలిపి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది, ఈ ప్రాబ్లం వచ్చింది.
నువ్వు కేసేస్తేనే కదా నీకు తరపున ఎవరైనా మాట్లాడడానికి. నీకున్న హక్కులు నువ్వు వాడుకోవట్లా. మీ అత్తగారు పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇస్తుంది. ఆళ్ళు గుంపుగా వచ్చి నిన్ను కొడుతున్నారు.
అవును మేడం,
నువ్వేమో దౌర్జన్యంగా వెళ్తున్నావే తప్ప హక్కుగా వెళ్ళట్లేదు ఎక్కడ. ఇక్కడ ఏం అడుగుదామని వచ్చారు మీరు? మీ మీ సా- మీరు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి ఇప్పుడు. మీ డౌట్స్ అడగండి.
మా డౌట్సా మేడం, మనం చూసుకోవాలి, నా పిల్లలు చూసుకోవాలి. అట్లా అవరగా ఉంటే ఎట్లా మేడం, మా పరిస్థితి ఏంది?
హ్మ్. సార్ మళ్ళీ మీరేం పెద్ద మనుషుల పంచాయతీ గాని ఏం పెట్టలేదా అక్కడ రీసెంట్‌గా?
పంచాయతీ నాలుగైదు సార్లు పెట్టాం మేడం.
ఇప్పుడు వాళ్ళ అత్త కొట్టే అంత దూరం వెళ్ళిపోయారు వీళ్ళంతా.
నాలుగు
ఆ, అసలు ఆ కేసు తీసుకోవాలి పోలీసులు. వాళ్ళ అత్త కేసు తీసుకుంటారు, ఈవిడ కేసు తీసుకుంటారు.
వీళ్ళు అలవాటు కొట్టుకున్నారు ఇద్దరు, కొట్టుకున్నారు, గొడవ అయింది.
ఎందుకు తీసుకోలే? ఆ!
అయితే ఈ పెద్ద ఆ పోలీసు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పెద్ద మనుషులు మా మా బచ్చపై నుంచి పెద్ద మనుషులు తీసుకోపోయినా వాళ్ళ పెద్ద మనుషులు వచ్చారు, మాట్లాడారు. మాట్లాడి మేము అందరం ఏమన్నా అంటే మాకు కొంచెం వచ్చే ఓటా మాత్రం ఇచ్చేసేయండి, మెయింటెనెన్స్ ఏమంటే మెయింటెనెన్స్ ఇస్తలేడు, పిల్లలు సాస్తలేడు, ఒక డైరీ కూడా కొనియలే పిల్లగాళ్ళకు.
అవును.
ఇన్ని ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ పోరడయిండు, ఇంతవరకు పిల్లలకి కూడా ఏం తెచ్చియలేదు. ఇంకా పాప ఉన్నది, పాప కూడా ఏం చేయలేదు, ఎప్పుడు చూసుకుంటలేడు. పిల్లలు చూసుకోడు అయితే భార్య భర్త చూసుకోడు, ఇది భార్యను చూసుకోడు. ఈమెకు వచ్చే ఓటా ఎంత ఉంటుందో ఆ పిల్లని పేరు మీద చేయాలి అని మేము బాగా డిస్కషన్ జరిగింది మేడం. బాగా అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిన కాడ నీకు మొత్తము మాకు వచ్చే ఓట సగం చేయాలని మేము సగం ఓను ఎకరం ఎకరం ఇరవై గుంటల పది గుంటల ముందర చేసింది,
హ్మ్.
ఎకరం పద్నాలుగు గుంటలు.
ఫస్ట్ చేశారు.
ఎకరం పద్నాలుగు గుంటలు అది ఓను తదిమ భూమి చెరు సగం చేయాలి మాకు అని మేము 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 అడిగినాం.
ఆ!
అది ఓను, ఇప్పుడున్నది అన్నది మాత్రం చెరు సగం చేయాలి అని మేము అన్నాం.
హ్మ్.
వీళ్ళు అత్తుండే నేను అట్లా చేయనే చేయ, నీకు ఎకరున్నర నీకు ఎకరున్నర వచ్చింది ఇది వరకు, నీకు ఇంకా ఇంకా రెండున్నర ఏమొస్తుంది ఇస్తా, నీకు ఇచ్చే నాలుగు వాళ్ళకి ఇచ్చే నాలుగు, దాంతో నాలుగు ఇస్తా అని అదే వాళ్ళకి పెద్ద గొడవ అయింది.
హ్మ్.
గొడవ అయింది. ఆ రోజు వెళ్ళిపోయింది. మళ్ళీ ఒక రోజు డేట్ పెట్టినాం, ఆ డేట్కు మళ్ళీ వస్తలేరు. ఇప్పుడు మళ్ళీ ఒక రోజు డేట్ పెట్టినాం, మళ్ళీ పది మనుషులు పెట్టారు డేటు. మళ్ళీ ఒక నాడు కూర్చొని మళ్ళీ అందరం మాట్లాడదాం, ఏది ఎట్లా చేయాలి, ఇంకా కథ దాన్ని కలుపుకొని చేయన్న నాలుగు ఎకరాలు అది కాక చేయన్న, ఈసారి తీసుకొని పని చేద్దాం, ఇటువంటి చేపించే
మొత్తం ఎనిమిది ఎకరాలు ఉన్నాయి. ఎనిమిది ఎకరాల్లో ఆల్రెడీ ఒక ఎకరం మీ దగ్గరకు వచ్చేసింది. మీకున్నది ఇంకేంటి, ఏడు ఎకరాలు అనుకుందాం సుమారుగా. అందులో మూడున్నర ఎకరాలు వాళ్ళని ఉంచుకోమని మూడున్నర ఎకరాలు మీ అబ్బాయి పేరు మీద రాయమంటున్నావు, అంతేనా?
వస్తున్నాం చేస్తాం వస్తాం మొత్తం అని మళ్ళీ తెల్లారి వాయిదా పెట్టిన రోజు నాడు వాయిదా రాలే.
వాళ్ళు ఏమంటున్నారు, రెండు ఎకరాలు చేస్తాం ఇంకా అంటున్నారు.
రెండు ఎకరాలు చేస్తాం, మొత్తం మూడు ఎకరాలు అని అంటే లేదు లేదు, ఎవరిని సాధిండు కన్న పిల్లల్ని నేను
ఎకరం ఎంత ఉందమ్మా?
ఉంటది మేడం
ఇరవై లక్షల, ముప్పై లక్షల, యాభై లక్షల,
నలభైకి పోతుండొచ్చు మేడం.
నలభై లక్షలు. ఓకే,
పోతుంది మేడం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.